S M S seven one seven న్యూస్కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి ఘనంగా రాహుల్ గాంధీ యాభై ఐదవ జన్మదిన వేడుకలు. గురువారం ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి ఆదేశాల మేరకు కదిరి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కెఎస్ షానవాజ్ ఆధ్వర్యంలో ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ జన్మదిన సందర్భంగా పార్టీ కార్యాలయంలో కేక్ కట్ చేసి ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా కెఎస్ షానవాజ్ మాట్లాడుతూ కన్యాకుమారి నుండి కాశ్మీర్ వరకు దాదాపు నాలుగు వేల పైచిలుకు కిలోమీటర్లు మేర పాదయాత్ర చేసి ప్రజల కష్టాలు తెలుసుకున్న ఏకైక నాయకుడు రాహుల్ గాంధీ అని ఈ సందర్భంగా పేర్కొన్నారు.
ఈరోజు భావి భారత ప్రధాని ఇందిరాగాంధీ గారి యొక్క ముద్దుల మనవడు, రాజీవ్ గాంధీ గారి యొక్క తనయుడు, మా కాంగ్రెస్ పార్టీ ప్రియతమ నేత, పార్లమెంటులో ప్రతిపక్ష నాయకుడు అయినటువంటి మా రాహుల్ గాంధీ గారి యొక్క జన్మదిన వేడుకలను ఈరోజు కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరం కూడా జరుపుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా కదిరి కాంగ్రెస్ పార్టీ తరఫున రాహుల్ గాంధీ గారికి జన్మదిన శుభాకాంక్షల్ని మేమందరం కూడా తెలియజేస్తూ ఉన్నాం. రాహుల్ గాంధీ గారు ఈ దేశంలోనే ఏ నాయకుడు చేయలేనటువంటి సాహసం చేసినటువంటి వ్యక్తి రాహుల్ గాంధీ గారు. కన్యాకుమారి నుండి కాశ్మీర్ వరకు దాదాపు నాలుగు వేల పైచిలుకు కిలోమీటర్లు నడిచినటువంటి మహానేత రాహుల్ గాంధీ గారు. ఆ యొక్క పాదయాత్ర ద్వారా ప్రజల యొక్క సమస్యలను, ప్రజల యొక్క నిజ జీవితాన్ని, ప్రజల్లో యువకులు ఏ విధంగా ఉద్యోగ సమస్యలతో కొట్టి బిట్లాడుతున్నారు, ప్రజలు ఏ విధంగా ఆర్థిక ఇబ్బందులతో ఇబ్బందులు పడుతున్నారు, రైతులు, రైతు కూలీలు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు, కార్మికులు కావచ్చు, కర్షకులు కావచ్చు, చిన్న స్థాయి ఒక కూలి దగ్గర నుంచి పెద్ద స్థాయి ఉద్యోగస్తుల వరకు కూడా ప్రతి ఒక్కరి సమస్యలను తెలుసుకున్నటువంటి ఏకైక నాయకుడు మా భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ గారు అని చెప్పి ఈరోజు గర్వంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఆయనకు భయం లేదు.
బీజేపీ నాయకుల్లాగా జెడ్ ప్లస్ కేటగిరీని అందరినీ పెట్టుకుని ప్రజల్లో కలవడానికి భయపడేంత దద్దమ్మ కాదు మా రాహుల్ గాంధీ గారు. సెక్యూరిటీ ఉన్నా సెక్యూరిటీ లేకపోయినా ప్రజలకు దూసుకుని పోయి వాళ్ళతో మమేకమైనటువంటి నాయకుడు రాహుల్ గాంధీ గారు. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన అయినప్పటి నుంచి కూడా ఆయన గారు ఈ రోజు వరకు కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టిన దాఖలాలు లేవు. పత్రికాముఖంగా ఏ ప్రశ్నలు వేస్తారో చెప్పడానికి సమాధానం కూడా లేదు నరేంద్ర మోడీ గారి దగ్గర. అర్ధరాత్రి లేపి ప్రెస్ మీట్ పెట్టినా కూడా రాహుల్ గాంధీ గారు మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేస్తున్నాం. భయపడకుండా ప్రజల్లో మమేకమయ్యే నాయకుడు, ప్రజల సమస్యల గురించి తెలుసుకునే నాయకుడు కావాలని ఈరోజు భారతదేశం యావత్తంతా కూడా కోరుకుంటా ఉంది. జమిలీ ఎన్నికలని చెప్పి అంటున్నారు. రెండు వేల ఇరవై ఏడులో రెండు వేల ఇరవై ఇరవై ఎనిమిదిలో భారతీయ జనతా పార్టీ ముందస్తు ఎన్నికలు పోతాది అని చెప్పి, ఎప్పుడప్పుడు మీరు ఎన్నికలు పెడతారని చెప్పి భారతదేశం యొక్క ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. రాహుల్ గాంధీ గారైతేనే ఈ దేశానికి మంచి ప్రధానిగా ఉంటారని, ఈ దేశాన్ని అభివృద్ధి దిశలో తీసుకుపోతారని ఆశిస్తూ ఉన్నారు. నరేంద్ర మోడీ భారతీయ జనతా పార్టీ లాగా వాళ్ళు కేవలం కార్పొరేట్ మిత్రులకు మాత్రమే అభివృద్ధి చేయడానికి ప్రధానమంత్రి ఆయన అయ్యాడు తప్ప ప్రజల కోసం కాదని చెప్పి ప్రజలందరూ కూడా ఈరోజు గ్రహించడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం. కదిరి నియోజకవర్గ ప్రజలందరూ కూడా, ఈ రాష్ట్రంలోని ప్రజలందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ పట్ల విసిగిపోయినారని చెప్పి తెలియజేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ అయితేనే ఈ రాష్ట్రం కావచ్చు, దేశం కావచ్చు అభివృద్ధి.
రాహుల్ గాంధీ గారి యాభై ఆరో జన్మదిన వేడుకలు కేఎస్ అన్న గారి ఆధ్వర్యంలో ఘనంగా జరపడం జరిగింది. అదేవిధంగా చూస్తే ఈ రోజు దేశం ఎలాంటి పరిస్థితుల్లో మనందరికీ తెలుసు. ఈ దేశానికి మళ్ళా నిజమైన శ్రీరామ రాజ్యం కావాలంటే అది ఒక రాహుల్ గాంధీతో తప్ప మరొకరితో కాదని నేను ఆశిస్తున్నాను. అలాగే మేము మా కాంగ్రెస్ కార్యకర్తలు అందరం రాహుల్ గాంధీకి ప్రధానమంత్రి చేసే విధంగా కూడా మేము సాయశక్తులా కృషి చేస్తామని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ దేశానికి మళ్ళా స్వర్ణయుగం రాగాల రావాలన్నా, ఈ దేశం మళ్ళా ప్రగతి బాటలు పరిగెత్తాలన్నా అది కేవలం కాంగ్రెస్ పార్టీ తప్ప వేరే పార్టీతో కానే కాదు. అందువల్ల ఈ దేశాన్ని అభివృద్ధికి దారిలో మళ్ళా పెట్టాలంటే ఒక రాహుల్ గాంధీ తప్ప ఎవరితో కాదు. జై రాహుల్ గాంధీ.
ఈనాడు మన కాంగ్రెస్ పార్టీ కార్యాలయము కదిరి ఇన్ఛార్జ్ షానవాజ్ గారి ఆఫీస్ నందు మరియు మన కాంగ్రెస్ పార్టీ టౌన్ ప్రెసిడెంట్ అల్లా బగష్ మరియు కాంగ్రెస్ పార్టీ నుంచి అనేక మంది కార్యకర్తలు మన రాహుల్ గాంధీ పుట్టినరోజు యాభై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుని యాభై ఆరులోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా మనం ఆనందంగా కేక్ కట్ చేసుకోవడం జరిగింది. రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో మన రాహుల్ గాంధీ గారు భారత ప్రధానిగా అవుతారు. ప్రజలు ఎప్పుడని ఎదురు చూస్తున్న సందర్భం ఇప్పుడు మనకు దగ్గర పడింది. రాబోయే రోజుల్లో అత్యంత మెజార్టీతో కాంగ్రెస్ గెలవబోతోంది. బీజేపీకి ఇన్ని రోజులు ఎంతో ఎదురు చూసినా వాళ్ళు చేసిందంటూ ఏమీ లేదు. ఈనాడు ప్రజలంతా ఎదురు చూస్తున్నది మన కాంగ్రెస్. కాంగ్రెస్ అనేది ఒక సముద్రం లాంటిది. ఎప్పటికీ ఎన్ని ఎన్ని పార్టీలు ఉన్నా ఎన్ని ఉన్నా కూడా సముద్రంలో కలిసి వస్తుంది, కానీ సముద్రం అనేది ఎప్పటికీ ఎండిపోదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఎప్పటికీ బలంగానే ఉంది, బలంగా ఉంటుంది, ఉండబోతోంది. వాళ్ళ మొదటి నుంచి త్యాగానికి ప్రాతినిధ్యం వహించిన కుటుంబం కాబట్టి ఈనాడు మనకు రాహుల్ గాంధీ పుట్టినరోజు అత్యంత భారీగా మనం జన్మదిన వేడుకలు జరుపుకోవడము మా కాంగ్రెస్ కదిరి ఇన్ఛార్జ్ షానవాజ్ ఆధ్వర్యంలో జరుపుకుంటున్నందుకు మేము చాలా ఆనందిస్తున్నాము. మా టౌన్.